నమస్తే, నేను మీ Nagesh Gangula. చంద్రబాబుని సీతమ్మ తల్లి మీద నిందమోపిన చాకలవాడితో పోల్చవచ్చు, కానీ అలా పోల్చడం నాకు ఇష్టం లేదు. ఈ వీడియో బ్రాహ్మణులతో అర్చకులతో సంబంధం కలిగి ఉంది గనక ఇంకో ఉదాహరణ చెబుతాను. అనగనగా ఒక మారీచుడు. మారీచుడు అంటే మీకు తెలిసే ఉంటుంది. రామాయణం మలుపు తిరగడానికి కారకుడు అతనే. మాయా బంగారు లేడీ రూపంలో వచ్చి సీతాదేవిని అపహరించడంలో రావణుడికి సహకరించిన రాక్షసుడు అతడు. అయితే మనలో చాలామందికి ఈ మాయా లేడీ రూపంలో వచ్చిన మారీచుడే గుర్తుంటాడు. కానీ అంతకంటే ముందే రామాయణంలోని బాలకాండలో కూడా అతని ప్రస్తావన ఉంటుంది. టూకీగా చెప్పాలంటే విశ్వామిత్రుడు దశరథ మహారాజు దగ్గరకు వచ్చి తమ యజ్ఞం నిర్విఘ్నంగా జరగడానికి ముక్కు పచ్చలారని రామలక్ష్మణులను తమతో పంపించమని అడగడం గుర్తుంది కదా. ముందు అంగీకరించడానికి సందేహించిన దశరథుడు తర్వాత వాల్మీకి మహర్షి కూడా నచ్చజెప్పడంతో విశ్వామిత్రుడి వెంట రామలక్ష్మణులను పంపుతాడు. మార్గమధ్యంలో విలువిద్య నేర్పుతాడు విశ్వామిత్రుడు. యజ్ఞం మొదలవ్వగానే రాక్షసులు మాయారూపంలో వచ్చి యజ్ఞకుండంలో రక్తమాంసాలు పడవేసి యజ్ఞం భంగం చేయాలని చూస్తారు. ఆ రాక్షసులో ప్రధానమైన వాడే ఈ మారీచుడు. ఇతని తమ్ముడు సుబాహువు కూడా. అయితే రామలక్ష్మణులు విలువిద్య కొత్తగా నేర్చుకున్నప్పటికీ, వయసులో చిన్నవారైనప్పటికీ జీవితంలో రాముని పేరే కాదు, రా అనే అక్షరం వినపడితే చాలు జడుసుకు చచ్చేలా మారీచుణ్ణి హిందూ మహాసముద్రంలో పడేలా కొట్టాడు రాముడు. అలా యజ్ఞం నిర్విఘ్నంగా జరగడానికి రాముడు తన శక్తిని తెలివిని దారపోశాడు. ఇదంతా మనకి తెలిసిన కథ. ఇక్కడే కథ కొంచెం మార్చి చెప్తున్నాను. రాముడు యజ్ఞం కాపాడేశాడని మునులు, బ్రాహ్మణులు, తపస్వులు అందరూ సంతోషించి రాముని వేనోళ్ళ కొనియాడారు అని మనం అనుకుంటాం. కాకపోతే మారీచుడు మళ్ళీ వచ్చి ఆ మునులు, బ్రాహ్మణులు, తపస్వులు అందరితో, అరే వెంగలప్పల్లారా, మీరు గమనించలేదా? మీకు కనిపించలేదా? మేం ఆల్రెడీ కొంత రక్తాన్ని కొంత మాంసాన్ని ఆ యజ్ఞంలో పడేశాం అన్నాడంట. సుబాహు కూడా వచ్చి అవును మేము అలాగే చేశాం అన్నాడంట. వెంటనే వాళ్ళందరూ రాముణ్ణి చెడామడా తిట్టడం ప్రారంభించి, దేవుడా మమ్మల్ని క్షమించు, మాకు తెలియక అపచారం చేసేశాం, తెలియక అపరాధం జరిగింది, మమ్మల్ని మన్నించండి అంటూ మళ్ళీ పూజలు పునస్కారాలు చేశారంట. ముందే చెప్పినట్టు ఇది నేను కల్పించి చెప్తున్న కథ. ఇలా జరిగితే ఎంత చండాలంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇప్పుడు మన రాష్ట్రంలో జరుగుతున్నది మాత్రం ఇదే. మారీచుడు సుబాహులు మాదిరిగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నిందలు వేయగానే మునులు, బ్రాహ్మణులు, తపస్వులు లాగానే ఈనాటి పండితులు, పురోహితులు, పామరులు అపచారం జరిగిపోయింది సామీ అంటూ రోడ్డు ఎక్కేశారు. ఒకసారి ఏం జరిగిందో చూడండి, తర్వాత దానిని గురించి మాట్లాడుకుందాం.
అందరు చెప్పాలి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యదర్చనం తత్సర్వం క్షమ్యతాం తత్సర్వం క్షమ్యతాం దేవ దీనం మాం ఆత్మసాత్ కురు. దీని అర్థం ఏంటంటే, స్వామి నీ తప్ప మాకెవరు దిక్కులేరు. మేము చేసే పూజలో ద్రవ్య లోపం ఉన్నా, భక్తి లోపం ఉన్నా, శ్రద్ధాలోపం ఉన్నా, నియమ లోపం ఉన్నా, ద్రవ్య లోపం ఉన్నా మమ్మల్ని కరుణించు స్వామి. దీనం, మేము దీనులము, మమ్మల్ని కరుణించు, రక్షించు స్వామి.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పురుషోత్తమ. కర చరణకృతం వాక్ కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా అపరాధం విదితం అవిదితం వా సర్వం ఏతత్ క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ ప్రభో శ్రీ జనార్దన శ్రీ గోవింద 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 గోవింద. అయ్యా, నేను తెలిసి తెలియక కొన్ని వేల తప్పులు అహర్నిశము చేస్తున్నాను, కానీ నన్ను నువ్వు అన్నిటి నుండి క్షమించు.
చూసారా? అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విదితమ విదితం వా సర్వమేతత్ క్షమస్వ జై జై కరుణాబ్దే ప్రభు శ్రీనివాస. ఇదంతా నేను కూడా ఎప్పుడు నాలో నేను నా స్వామితో నేను చెప్పుకుంటూ ఉంటాను. అయితే దయచేసి వేద పండితులు, అర్చకులు, దైవ సమానులు అయిన ఈ వేద విధులందరికీ శిరసు వంచి పాదాభివందనం చేసుకుంటూ ఒక విన్నపం చేయదలిచాను. అయ్యా, జ్ఞానంతోనూ అజ్ఞానంతోనూ నేను చేస్తున్న ఈ విన్నపాన్ని దయచేసి పెద్ద మనసుతో గ్రహించండి. ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాముడితో పోల్చినందుకు కొందరికి ఆగ్రహం రావచ్చు.
కానీ వేద విధులైన బ్రాహ్మణులకు వేతనం ఇవ్వాలన్న ఆలోచన చేసింది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఆలయాల జీర్ణోద్ధరణకు నిధులు మంజూరు చేసింది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అయ్యా, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా త్రికరణ శుద్ధిగా ఎన్ని ఆలయాలు జగన్మోహన్ రెడ్డి నిర్మించాడో చెప్పమంటారా? తిరుపతిలో శ్రీ వకుళామాత ఆలయం నిర్మించింది జగన్మోహన్ రెడ్డి. దక్షిణాభిముఖ ఆంజనేయ స్వామి ఆలయం నిర్మించింది, సీతమ్మవారి పాదాలు నిర్మించింది, శ్రీ సీతారామ లక్ష్మణ సమేత దాసాంజనేయ స్వామి ఆలయం నిర్మించింది, శ్రీ వీరబాబు స్వామి ఆలయం నిర్మించింది, విజయవాడ గో సంరక్షణ సంఘం కృష్ణ మందిరం నిర్మించింది, బొద్దుబొమ్మ ఆలయం నిర్మించింది, రామతీర్థం ఆలయం నిర్మించింది, ఆంజనేయ స్వామి ఆలయం తొలిమెట్టు నిర్మించింది, వినాయక స్వామి ఆలయం తొలిమెట్టు నిర్మించింది, శ్రీ శనీశ్వర స్వామి ఆలయం నిర్మించింది, కనకదుర్గమ్మ అమ్మవారి గుడిపై 216 కోట్లతో అభివృద్ధి పనులు జరిపించింది, జమ్మూలో నిర్మించిన టీటీడీ వెంకటేశ్వర స్వామి ఆలయం, అమరావతిలో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, విశాఖలో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, భువనేశ్వర్లో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, ఇవన్నీ నిర్మించింది జగన్మోహన్ రెడ్డి పాలనలో కాదా? మరి ఇంకెవరైనా ఇంతలా హిందూ మతోద్ధారణకు పూనుకున్నవారు ఈ కాలంలో ఉన్నారా? అపచారం జరిగినా అపచారం జరగకపోయినా మీరు రోజు స్వామివారి ఎదుట పలుమార్లు ఇలానే కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విదితమ విదితం వా సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్దే శ్రీ ప్రభో వెంకటేశ అని ప్రాధేయపడుతూనే ఉంటారు కదా. మరి అలాంటప్పుడు ఈరోజు కొత్తగా వింతగా ఆలయం లోపల స్వామివారితో కాకుండా ఆలయం వెలుపల ఇలా కెమెరాల ముందు ప్రదర్శనగా ఎందుకు ప్రార్థన చేయాల్సి వచ్చిందో మాకు చెప్పనవసరం లేదు, మీకు మీరు చెప్పుకోండి. పూజ్యులైన మీరంతా అల్పున్నైన నాపై కోపగించవద్దు. కానీ దయచేసి ఒక్క విషయం ఆలోచించండి. మారీచుడు వేసే నిందకు వెనుక ముందు ఆలోచించకుండా రాముని అవమానపరుస్తారా? చంద్రబాబు నాయుడు దగ్గర మెప్పు కోసం అధికారులు, చైర్మన్లు, మంత్రులు బుద్ధి గడ్డి తిని మిమ్మల్ని ఇలా చేయమన్నప్పుడు మేము అలా కెమెరాల ముందు ప్రదర్శన ఇవ్వలేము, మేము స్వామివారితో నివేదించుకుంటాము అని ఖరాఖండిగా చెప్పాలే గాని ఇలా ఒక దుర్బుద్ధి మాటలకు తలొగ్గి శ్రీవారి ప్రసాదంపై నిందపడేలా ప్రవర్తించడం సరియేనా? అసలు తప్పు జరిగిందని రుజువు కాకముందే నిందలేసేసి ఇప్పుడు తీరిగ్గా తన అనుయాయులతో దర్యాప్తు చేస్తానంటున్నాడే ఆ వ్యక్తి తోక పట్టుకొని గోదావరి ఈదుతున్నారా మీరు? మీరు మీకు తెలియకుండానే ఎంత అపవాదు వేశారో తెలుసా? శమంతకమణి కోసం శ్రీకృష్ణుడే ప్రసేనుడిని చంపేశాడు అనేంత నింద వేశారు. అయ్యా స్వాములు, ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసిన ప్రమాణం చూశాకైనా మీ అపరాధమేంటో అర్థమవుతుందా?
ఉంది.
సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వద్దంటే కూడా ఆగేది ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా. గోవిందా గోవిందా.
ఈ రోజు నుంచి కీడు తొలగిపోయింది అని మీరు ప్రకటించారంటే ఈ రోజు వరకు కీడు లేదా కళంకం ఉంది అని మీరు నిర్ధారించారనే కదా అర్థం. చంద్రబాబు నాయుడు అన్నాడనుకోండి, దాని అర్థం దివాలాకోరు రాజకీయ నాయకుడు గనక ఆయనకి ఒక వ్యక్తిని నిందించడం అవసరం గనక ఆయన అనుంటాడు. అయ్యా, లోక కళ్యాణం కోరుకునే మీరు, లోక కళ్యాణం కోసం పరితపించే మీరు ఇలా ఒక వ్యక్తిని ప్రత్యక్షంగానో పరోక్షంగానో నిందించడం సమంజసమేనా? ఆలోచించాలి కదయ్యా. మీ అందరితో, మీ అందరి వలన ఒక వ్యక్తి నిందించబడ్డాడు. మీ పాపం తొలగాలంటే ఒకే ఒక్క ఉపాయం ఉంటుంది. అది చంద్రబాబుతో అక్కడ ఖచ్చితంగా లడ్డూలో పశువుల కొవ్వు కలిసిందని ఆయన నమ్ముతున్నాడని ప్రమాణం చేయించండి. ఇది మాత్రమే మీ పాపానికి ఉపశమనం ఇస్తుంది. నిన్ననే నూనె జ్యోతి అనే ఆమె ఒక మహనీయుని మాటలు నాకు గుర్తు చేసింది. అదేమంటే, పుకార్లు అనేవి ద్వేషించే వారిచే సృష్టించబడతాయి, తెలివి లేని వారిచే వ్యాపించబడతాయి, చివరికి మూర్ఖులచే అంగీకరించబడతాయి అని మహానుభావులు సెలవిచ్చారు. పుకార్లు సృష్టించేది చంద్రబాబు, వాటిని వ్యాపింపజేసేది పవన్ కళ్యాణ్ మరియు ఎల్లో మీడియా. చివరికి మీతో అంగీకరించబడ్డాయి. ఇక్కడ మరీ ముఖ్యంగా ఒక్క విషయం విన్నవించదలిచాను. మీ పై అధికారులు మిమ్మల్ని రాజకీయ కారణాల కోసం వాడుకోవాలని చూసినప్పుడు రెండు చేతులు జోడించి మేం లోక కళ్యాణానికి విరుద్ధమైన పనులు చేయలేమని, ఆ పని నుండి తమను మినహాయించమని వేడుకోండి. అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అన్నట్లు అంత్యకాలంలో భగవంతుడితో నిందించబడే పరిస్థితి తెచ్చుకునే బదులు ఆదిలోనే ఈ అల్పులైన మానవులతో నిష్ఠూరం భరించండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనేది త్రికరణ శుద్ధిగా నమ్మిన మీకు ఈ నీచుల రాజకీయాలు తాకజాలవు. స్వస్తి.